హాయ్ అండి, welcome to my channel. ఇదేంటంటే మా రామమ్మయ్య వాళ్ళ మ్యారేజ్ డే రోజు అనమాట. నేను మా చిన్నమ్మాయి మా శ్యామల అత్త వాళ్ళ అక్కగారి మనవలు విష్ చేయడానికి వెళ్ళామన్నమాట.
లైటింగ్ లేదు అసలు.
అయితే మ్యారేజ్ డే రోజు అందరం వెళ్ళాం కదా, వెళ్ళేసరికి 8 అయింది. ఇంకా అత్తేమో ఏదైనా వండుతాను అనేసరికి మా ఇంకెందుకులే హోటల్కి వెళ్ళిపోదామని అన్నారనమాట. అందుకని మా అందరికీ కలిసి హోటల్కి అయితే తీసుకొని వెళ్ళారు, పార్టీ అయితే ఇచ్చారు. ఇక్కడేమో కేకు మా శ్యామల అత్త వాళ్ళ పెద్దక్క గారి అబ్బాయి తెచ్చారనమాట.
హోటల్ కదా ఇంటి దగ్గర అయితే
ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నారు.
ఎవరో ఒకరు. మా ఆయకే ఫస్ట్ అభిమానం ఉందండి అత్త.
రామమ్మాయికి అయితే కేక్ కట్ చేయడం అస్సలు ఇష్టం లేదు, కానీ శ్యామలత్త వాళ్ళ అక్కగారి అబ్బాయి ఇంకా తెచ్చేసాడనమాట. అందుకని ఇంకా కట్ చేశారు. ఫస్ట్ అయితే చికెన్ వింగ్స్ ఆర్డర్ చేశారనమాట, పిల్లలందరూ తిన్నారు. తర్వాత చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశారు. పిల్లలకి ఎక్కువగా నచ్చేది చికెన్ బిర్యానీనే కదా, చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చారు. వింగ్స్ తిన్నాక చికెన్ బిర్యానీ అయితే తింటున్నారనమాట. పిల్లలందరూ కలిసి బాగా ఎంజాయ్ చేశారు. అయితే ఆ రోజు సండే నేను తిననమాట ఎన్వి, రామమ్మాయి కూడా తినరు. మా కోసమని చిల్లీ పన్నీర్ డ్రై చెప్పారనమాట. తర్వాత చికెన్ కబాబ్స్ కూడా చెప్పారనమాట, అది కూడా ఇంకా అందరూ తిన్నారు. ఇదేంటంటే ఆ మరుసటి రోజు అనమాట. మా చిన్నమ్మాయి ఈవినింగ్ ఆకలేస్తుంది, ఇంకా sandwich చేయమ్మా అంటే సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. ఇంట్లో ఉన్న వాటితో bread, butter, tomato, onion, tomato ketchup ఉంటే ఇలా చేసేయచ్చు సింపుల్గా. అప్పుడప్పుడు నేను ఇలానే చేస్తూ ఉంటాను. ఇదైతే అంత హెల్దీ కాదు అనిపిస్తుంది, కానీ అప్పుడప్పుడు తప్పదు కదా, పిల్లలకి నచ్చి అడుగుతారు. అలాంటప్పుడు ఎప్పుడో ఒకసారి ఇలా చేస్తూ ఉంటాను. మైదా అస్సలు ఆరోగ్యానికి మంచిది కాదు అని చాలామంది చెప్తూనే ఉన్నారు. అయినా వాటికి సంబంధించిన ఫుడ్డే ఎక్కువగా మా ఇంట్లో అయితే అనుకోకుండా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి ఇలా శాండ్విచ్లని, సేమియా ఉప్మా అని, లేదంటే నూడిల్స్ అని, లేదంటే అప్పుడప్పుడు పిజ్జాలు తెప్పించుకొని తింటూ ఉంటారు, అది మైదానే. పానీపూరి, ఇలా అన్ని పిల్లలకి నచ్చిన ఫుడ్ అంతా మైదాతోటే ఉన్నాయన్నమాట.
బిస్కెట్స్
నేను అనుకుంటా మైదాకి సంబంధించినవి అప్పుడప్పుడు తింటున్నాము కదా అని, కానీ ఆలోచిస్తే ప్రతిరోజు తింటున్నట్టే అనిపిస్తుంది. వారంలో కనీసం రోజు కాకపోయినా 2-3 డేస్ అయినా మైదాకు సంబంధించినవి మనం డైలీ తీసుకునే ఫుడ్లో పిల్లలకైతే ఇస్తూనే ఉన్నాము అనిపిస్తుంది నాకైతే.
ఎంత సింపుల్గా చేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇలాంటి వాటికి బదులుగా పల్లీలతో చాట్ కానీ, రాజ్మాతో చాట్ కానీ, కొమ్ము శనగలతో చాట్ కానీ చాలా బాగుంటాయి. చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. అవి తిన్నా ఏం కాదు, తెలిసినా కూడా ఇలాంటివి అప్పుడప్పుడు చేస్తూనే ఉంటామన్నమాట. ఇదేంటంటే వేరుశనగ పలుకులు పొట్టు తీయాలి అంటే చేటతో చెరిగే వాళ్ళం కదా, అలా అయితే ఇళ్ళంతా పొట్టు అయిపోతుంది. అయితే యూట్యూబ్లో ఇలా ఈజీగా పొట్టు తీయడం అయితే చూశాను, నేను కూడా ట్రై చేశాను. చాలా ఈజీగా పొట్టు అయితే వచ్చేసింది. వేరుశనగ పలుకుల చట్నీకైనా లేదంటే వేరుశనగ పలుకులతో బెల్లం ఉండలు చేస్తాం కదా, శనగ పలుకుల ఉండలు, వాటికైనా ఇలా ఒకేసారి అర కేజీ అయినా కేజీ అయినా ఈజీగా క్లీన్ చేసి డబ్బాలో పోసి ఉంచుకుంటే ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. డీమార్ట్కి వెళ్ళాము. మా చిన్నమ్మాయి పీజీలో ఉండడానికని ట్రాలీస్ అయితే తీసుకోవడానికి వెళ్ళామన్నమాట.
2
అవే కాదు, వాటితో పాటు మా పాపకి అవసరమైనవి కొన్ని తీసుకోవాలని వెళ్ళాము.
అయితే
ఆఫర్స్ ఉన్నాయి. అరిస్టోకార్ట్ తీసుకున్నాము. 7000వి 2 ట్రాలీస్ అనమాట. 4000కి వచ్చాయి. ఇగో ఈ అబ్బాయి చూపిస్తున్నాడు కదా, ఈ కలరే తీసుకున్నామన్నమాట. ఈ 2 ట్రాలీస్ తీసుకున్నాము. ఆ అబ్బాయి ఏమో చెక్ చేసి ఇస్తున్నాడు అనమాట.
వారంటీ కార్డ్ ఇక్కడే ఇస్తారు కదా, ఎక్కడైనా చేసుకోవచ్చు డీమార్ట్లో.
Any VIP showrooms international warranty madam.
డీమార్ట్కి తెస్తే అవ్వదు అనమాట.
DMart తెస్తే టైం పడుతుంది మేడం. షోరూంలోనైతే విత్ ఇన్ 2 అవర్స్లో మీకు రీప్లేస్మెంట్ ఉంటుంది మీకు.
2 అవర్స్లో.
Yes madam. మీకు మెయిన్ కార్డ్ అయితే ఇదే చూపించండి మేడం. ఇది చూపిస్తే ఇదే స్కాన్ చేస్తారు మీకు.
అదా? ఓకే.
2 బ్యాగ్స్ ఉన్నాయి కాబట్టి రెండిట్లకి వారంటీ కార్డ్ రాస్తారు మీకు.
ఇప్పుడు రాస్తారా?
కింద రాస్తారు మేడం.
ఓకే.
కింద.
అయితే క్వాలిటీ అయితే పర్లేదు అనిపించింది, మరీ అంత స్ట్రాంగ్గా అయితే లేవు. ఎందుకంటే మా పెద్దమ్మాయికి తీసుకున్నాము, అదైతే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇవైతే అంత స్ట్రాంగ్గా లేవు, పర్లేదు, ఓకే ఓకేగా ఉన్నాయి. అయితే వీటితో పాటు అరిస్టోకాటే ఒక బ్యాగ్ కూడా తీసుకున్నాము. అది 750కి వచ్చింది. అయితే చాలా బాగుంది బ్యాగ్ అయితే. కాస్ట్ చూడగానే 750కి ఇంత స్ట్రాంగ్గా ఉంది బ్యాగ్ అని తీసుకున్నాను. నాకైతే అస్సలు ఐడియా లేదనమాట. దానికి వీల్స్ లేవు. ఇంతకుముందు బ్యాగ్స్కి అయితే వీల్స్ ఉండేవే కాదు, ఎంత వెయిట్ అయినా మోసేసేవాళ్ళం. ఇప్పుడు వీల్స్ వచ్చి ఇలా సుఖపడిపోయిన తర్వాత చాలా కష్టం అనిపిస్తుంది మొయ్యాలంటే. అందుకే అంటారు పెద్దవాళ్ళు, కష్టపడి సుఖపడగలం కానీ సుఖపడి కష్టపడలేమని ఎప్పుడో చెప్పారు. ఓకే అండి, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Subscribe my channel, like చేయడం మర్చిపో.